హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. వీడియో అప్లోడ్ చేసి చాలా రోజులైంది కదా. బయట అయితే తుఫాన్ ఎఫెక్ట్ బాగుంది. ఇంకా మొంథా తుఫానము పిల్లలకి సెలవులు కూడా ఇచ్చారు కదా, ఇంక ఇంట్లో ఏదో తినాలనిపిస్తుంది కదా. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే వేడివేడిగా మేమైతే పకోడీ అయితే వేసుకుంటున్నాము ఈవినింగ్ టైంలో. ఇదిగోండి ఇలా పకోడీ అయితే వేస్తున్నాను. ఆనియన్ పకోడీ టేస్ట్ అయితే అద్దరిపోతుంది. సో చూసేసేయండి ఇప్పుడైతే పకోడీని. అండి ఇక్కడైతే పకోడీకి పిండి అయితే కలిపి పెట్టుకొని ఉంచుకున్నాను కదా, ఇక్కడ ఇంకా పకోడీ అయితే వేసేసాను. మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలా క్లైమేట్ కూల్గా ఉన్నప్పుడు వేడివేడిగా పకోడీ, బజ్జీ ఇవన్నీ తినాలనిపిస్తుంది కదా ఎవరికైనా సరే. సో మాకైతే అనిపించేసింది, అందుకని చెప్పేసి ఇంకా ఆలస్యం చేయకుండా వేడివేడిగా పకోడీ అయితే వేసేసాను. ఇంకా పిల్లలైతే పిల్లలకి ఈవినింగ్ ఎలాగో స్నాక్స్ కావాలి కదా, సో పకోడీ అయితే అందరూ ఇష్టంగా తింటారులే అని చెప్పేసి ఇంక పకోడీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఉల్లిపాయ పకోడీ వేసానండి, ఆనియన్ పకోడీ టేస్ట్ అయితే అద్దరిపోయింది. అండ్ అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, మరి ఇంకా ఆలస్యం చేయకుండా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నేనేసే పకోడీలో అయితే అస్సలు ఆయిల్ అనేది అంటుకోదండి, చాలా తక్కువ ఆయిల్ ఉంటుంది. ఎక్కువ డీప్ ఫ్రై చేయాలి కదా, ఆయిల్ ఎక్కువ ఉంటుంది కదా అని చాలామంది అనుకుంటారు ఏంటో, కానీ నేను పకోడీ వేస్తే ఆయిల్ అనేది చాలా తక్కువ అవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా బయట వర్షంగా ఉంది కదా, పకోడీ వేసుకొని తినేసేయండి. చక్కటి చిక్కటి కాఫీ కూడా తాగేసేయండి. ఫ్రెండ్స్ చూసారు కదా ఆనియన్ పకోడీ అయితే, ఇంకైతే ఆలస్యం చేయకుండా మీరు కూడా పకోడీ వేసేసుకొని తినేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి బ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Take care.